దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శిలువ ధ్యానాలలో అనగా పరిశుద్ధ వారములలో సోమవారం ఫలాలు ప్రక్షాళనం. ఫలాలు అంటే మనము దేవుని కోసం చేయగలిగే పరిశుద్ధ కార్యములు. ప్రక్షాళనం అంటే శుద్ధి, దేవుడు మనకు దయచేసే పరిశుద్ధత. ఆదివారం జరిగిన జయోత్సవం యెరూషలేములో ఆయా వర్గాలను ఆయా రీతులుగా కదిలించి వేసింది. ఆ రాత్రి ప్రభువు తన శిష్యులతో బేతనియాకు వచ్చి విశ్రమించి ఉండవచ్చు. సోమవారం ఉదయాన్నే ఉదయమే మరలా దేవాలయానికి ఆయన శిష్యులతో వచ్చాడు. ఈరోజు జరిగిన సంగతులు రెండు. ఒకటి, అంజూరపు చెట్టును శపించడం, మత్తయి సువార్త ఇరవై ఒకటి పద్దెనిమిది ఇరవై ఒకటి ప్రకారం, మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పన్నెండు పద్నాలుగు ప్రకారం. రెండు, దేవాలయాన్ని శుద్ధి చేయటం, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పన్నెండు నుంచి పదమూడు వరకు, మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పదిహేను నుంచి పదిహేడు వరకు పదిహేను నుంచి పదిహేడు వచనాల వరకు, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నలభై మూడు నుంచి నలభై నాలుగు ఆరు వరకు. ఈ రెండు సంఘటనలు పరిశుద్ధ వారములో సోమవారం జరిగినట్టు మనం చెప్పుకోవచ్చు. యేసు ఆకలిగొని దారిలో ఉన్న అంజూరపు చెట్టు వైపు చూచాడు. కాయలు లేవు. అది కాయలు కాసే కాలము కాదని కూడా మార్కు వ్రాస్తూ ఉంటూ ఉన్నాడు. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పదమూడు వచనం. అది ప్రభువుకు తెలియదా? ఆయన ఆ చెట్టును ఎందుకు శపించాడు? కోపమా లేక ఆవేశమా అని కొందరు అడుగుతారు. సువార్తల రచయితలు ఈ ఉదంతం రాస్తూ చేసిన వివరణను బట్టి చూస్తే విశ్వసించడం అనుమానించకుండా తప్పగా జరుగుతుందని నమ్మడాన్ని గురించి ఈ మాదిరి ప్రభువు చూపించాడని అర్థమవుతున్నది. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు. బైబిల్ వ్యాఖ్యాతలు మరో అర్థం కూడా చెబుతారు. అంజూరపు చెట్టు యూదుల సామాజిక జీవితానికి గుర్తు, ద్రాక్ష చెట్టు వారి ఆత్మీయ స్థితికి గుర్తు. ఈ రెండు ప్రభువు చెప్పిన ఉపమానాలలోనూ బోధలలోనూ తరచూ వస్తూ ఉంటాయి.
యూదుల దేవుడు ఏర్పరచుకున్న జనాంగమే గాని వారు గొడ్డు అంజూరపు చెట్టు వలె ఫలాలు ఫలించడం లేదు. చేదు ద్రాక్ష తీగల వలె కారు ద్రాక్షలు రాస్ కాశారు. అందువల్ల దేవుడు తన ప్రజలకు తీర్పు తీరుస్తున్నాడు. ఆనాడు ఆ అంజూరపు చెట్టుకు ప్రభు ఇచ్చిన శాపం దేవుని ప్రజలకు కలుగబోయే తీర్పు మాత్రమే అని కొందరు బైబిల్ పండితులు సూచించారు. దేవుడు మన నుండి ఫలాలు కోరుతున్నాడు. మనకు మనకు తలాంతులిచ్చి వాటిని ప్రయోజనకరంగా వినియోగించామని చెప్పడం ద్వారా దేవుడు మంచి అంజూరపు చెట్ల వలె ఫలించమని చెప్తున్నాడు. ఆవేళ పట్టణములో ప్రవేశించి దేవాలయాన్ని శుద్ధి చేసినట్టు ముగ్గురు సువార్తికులు రాస్తున్న ఈ పని యోహాను సువార్తలో అంతా అంతకుముందు జరుగున్నట్టున్నది. దేవాలయం నా తండ్రి ఇల్లు అని ప్రభు చెప్పిన మాట యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయం ఏడవ వచన ప్రకారం దానిని దొంగల గుహగా చేసినారంటూ యిర్మీయా ఏడు ఏడు పదకొండు ప్రకారం యెరూషలేము దేవాలయం సొలొమోను మహారాజు దేవునికి నిర్మించి ప్రతిష్ఠించిన కట్టడం. దానిని హేరోదురాజు మరి సౌందర్యవంతముగా రూపుదిద్దాడు. ఈ దేవాలయానికి ఆవరణం చాలా అవసరమైనది. లోపలనున్న పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, ఆ భాగములోనికి యాజకులు మాత్రమే వెళ్ళగలరు. ఆ వెలుపల స్త్రీల ఆవరణం, దానికి బయట అన్యుల ఆవరణం ఉన్నాయి. ఈ అన్యుల ఆవరణం దాటి లోనికి అన్యులెవరూ వెళ్ళకూడదు. ఈ ఆవరణములో పండుగ సమయాలలో బలి అర్పించడానికి గొర్రెలు, పావురాలు మొదలైన వాటిని అమ్ముతారు. అలాగే విదేశాల నుండి వచ్చిన యాత్రికులకు రోకలు మారకం చేసుకోవడానికి మారకపు దుకాణాలను ఈ ఆవరణములో జరుగుతుంటాయి. యేసు ప్రభు పండుగ నాడు దేవాలయానికి వచ్చేసరికి అది ఆరాధన స్థలంగా కనిపించలేదు, సంత బజారుగా ఉంది. పండుగకు వచ్చేసరికిది బాధాకరంగానే ఉన్నది. గాని ఏటా అలాగే జరుగుతూ ఉండడం చేత అది కొంతవరకు అలవాటైపోయింది. ఆ వేళ ప్రభు ఆ స్థలానికి వచ్చినప్పుడు ఆయనకు దుఃఖం, కోపం వచ్చాయి. నా తండ్రి ఇంటిని దొంగల గుహగా మార్చినారని గట్టిగా ఎలుగెత్తి చెప్పాడు. ఆయన పన్నెండేళ్ల వయస్సు నాడే ఆయన తల్లిదండ్రులు ఆయనను వెదుక్కుంటూ వచ్చినప్పుడే ఆయన దేవాలయములో కనబడ్డాడు. వారితో నేను నా తండ్రి పనుల మీద ఉండవలని మీరెరుగరా అన్నాడు. దేవాలయము ఆయన తండ్రి ఇల్లు. అక్కడ ఆయన చేసిన పని ఆయన తండ్రి పని. త్రాళ్లతో ఒక కొరడా చేసి అక్కడ ఉన్న పశువులను తోలివేశాడు. రోకలు మార్చేవారి బల్లలు పడగొట్టాడు. పావురాలను ఎగరగొట్టాడు. నా ఇల్లు ప్రార్థన స్థలం అయితే మీరు దానిని దొంగల గుహగా మార్చినారు అన్నాడాయన. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదమూడు ప్రకారం. ఇవి యెషయా యెషయా గ్రంథములో యాభై ఎనిమిదవ అధ్యాయం ఏడులోను యిర్మీయా ఏడు ప పదకొండులోను మహోన్నతుడని యెహోవా చెప్పిన మాటలు. ప్రభు ఈవేళ దేవాలయాన్ని శుద్ధి చేయగా అనేకులు ఆశ్చర్యపడ్డారు. అధికారులు బహుగా కోపపడ్డారు. ఈయన నా తండ్రి ఇల్లు అంటున్నాడు, ఎంత పెద్ద మాట! ఆయన ఎవరు? ఏ అధికారంతో నా తండ్రి ఇల్లు అంటున్నాడు? మహోన్నతుడైన యెహోవా నేనున్నవాడను అని మాత్రమే తన పేరు చెప్పుకున్న దేవుడు, మనము నోటితో కూడా ఉచ్చరింపలేని నామము గల దేవుడు ఈయనకు తండ్రి ఎలా అయ్యాడు? ఏ అధికారంతో నీవు ఈ పనులు చేయిస్తున్నావు? నీ నీకు అధికారం ఎవరిచ్చారని అడిగారు మతాధికారులు. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఏడు ప్రకారం, మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ప్రకారం యేసు ప్రేమామూర్తి అని, కరుణామూర్తి అని మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం. కానీ ఆయన మహారోషము గలవాడే గాని అనే విషయాన్ని మర్చిపోతాం. చిత్రకారులందరైనా ఆయన కరుణా స్వరూపాన్ని చిత్రించారు గాని ఆయన కోపాన్ని చూపించి చిత్రాలు గీయలేదు. అయితే సువార్తలు జాగ్రత్తగా చదివితే ఆయన అనేకసార్లు గట్టిగా కోపబడినట్లున్నది. వేషధారులైన శాస్త్రులు పరిసయ్యులు విశ్రాంతి దినాన్న నీవు మీరుతున్నావు అంటే వారి మీద కోపగించాడు. చిన్నపిల్లలను అభ్యంతరపరిచేవాడి మెడకు తిరుగటి రాయి కట్టి సముద్రంలో పడవేయాలని కఠినంగా చెప్పాడు. వేషధారణ క్రూరత్వాలను సూచి ఆయన బహుగా కోపించాడు. ఆయనను శోధిస్తూ ఒక అద్భుతం చేసి నీ ప్రజ్ఞ చూపించమని అడిగినారు వారిని. వ్యభిచారులైన చెడ్డ సంతానం అన్నాడాయన.
సున్నం కొట్టిన సమాధులారా, అంధులైన మార్గదర్శకులారా, ప్రజల భుజాల మీద భయంకరమైన భారము మోపి చిటికైనా వ్రేలైనా సాపి సహాయము చేయని వారులారా, సర్పసంతానమా అని ఈ విధంగా యేసు అనేకసార్లు తన కోపం ప్రదర్శించాడు. ఆయన సాత్వికుడు, దీన మనసు గలవాడే గాని అవసరమైనప్పుడు రోసము గలవాడు. ఆయన అనుచరులమైన మనం బహు పిరికివారమైపోయాం. అక్రమం, అవినీతి, దేవుని ఇంట్లో జరుగుతున్న అవినీతి, దొంగతనాలు, లంచగొండుతనాలు మొదలైన వాటిని మనం సూచి చూడనట్టు ఊరకుంటున్నాం. యేసు ప్రభు కోపం పరిశుద్ధమైన కోపం. ఆయన తనను దూషించిన వారి మీద, తనను హింసించిన వారి మీద ఎన్నడూ కోపించలేదు. అలాంటి వారిని గూర్చి తండ్రి వీరిని క్షమించమని ఆయన ప్రార్థించాడు. పేదలను దీనులను హింసించిన వారిని ఆయన సహించలేదు. దేవుని ఆజ్ఞలను ఇష్టానుసారంగా మీరుతూ దేవుని దూషించిన వారితో మాత్రం ఆయన కఠినంగా మాట్లాడాడు. సమాజముల అవినీతిని ఆయన సహించలేడు. మరో సంగతి మనం మర్చిపోకూడదు. ఆయన కోపం న్యాయమైనది, అక్రమాన్ని ఖండించేది, పేదలను సమర్థించి అధికారులను ధనవంతులను గద్దించేది. అంతేకాదు, ఆయనకు ఎంత కోపం ఉన్నదో ఆయన క్షమాపణ బుద్ధి కూడా క్షమాపణ బుద్ధి కూడా ఉన్నది. తమ పొరపాట్లు తెలుసుకున్న వారిని ఆయన క్షమిస్తాడు. సాతానా వెనుకకు పొమ్ము అని పేతురుతో చెప్పిన ప్రభువే మత్తయి సువార్త పదహారు ఇరవై మూడు, మార్కు సువార్త ఎనిమిది ముప్పై మూడు అతడు మారు మనసు పొందిన పిదప నా గొర్రెలను కాయుము, నా గొర్రెలను మేపుము అని అతనితో చెప్పాడు. యోహాను సువార్త ఇరవై ఒకటి పదిహేను పదహారు ప్రకారం. అలాంటిది మన మన యేసు కోపం. ఆనాడు దేవాలయం కోపంతో శుద్ధి చేసిన ప్రభు నేడు ఆయన సంఘాన్ని శుద్ధి చేయడా? కృపగలిగిన తండ్రి, మహిమ కలిగిన దేవ, మీకు స్తోత్రాలు. మా హృదయాలు నీకు ఆలయాలు, నీకు నివాస యోగ్యులముగా పరిశుద్ధముగా ఉండేలా మా హృదయాలను శుద్ధి చేయండి తండ్రి. నీ కొరకు దివ్య ఫలాలు ఫలించేందుకు మాకు శక్తినివ్వండి. యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. Thank you. God bless you.